హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో ఒక మంచి ముచ్చట అనమాట. అసలు నేను కూడా చాలా ఎగ్జైట్తో ఉన్నా ముచ్చట కోసం. ఏంటంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నా ఆల్బమ్ అనమాట. నా ఫంక్షన్ ఆల్బమ్ని అయితే మీ అందరికీ చూపించాలనుకుంటున్నా. అసలు చాలా బాగుంటుంది. అప్పుడు నేను ఎలా ఉన్నాను అనేది కూడా ఆ ఫంక్షన్ ఆల్బంలో ఉంటుంది కదా. అప్పుడు చాలా చిన్నగా ఉన్నా. మా చెల్లికి నాకు ఒకేసారి చేశారనమాట ఫంక్షన్ అయితే. ఇంకా వ్లాగ్ అయితే చూసేద్దాం. ఇదే అనమాట నా ఫంక్షన్ వ్లాగ్. ఇప్పుడైతే నేను ఫంక్షన్ వ్లాగ్ అయితే తీసుకుంటాను అనమాట. ఇంక ఇది నేను చూడండి అప్పుడు ఎలా ఉన్నానో. ఇంక ఇది మా చెల్లి. అప్పుడు మా చెల్లికి ఒక ఏమంటారు నైన్ ఇయర్స్ ఉంటాయేమో, నైన్ are ten ఉంటాయి. నాకు అప్పుడు ట్వెల్వ్ అంతే, ట్వెల్వ్ పడి త్రీ మంత్స్ ఏమో అనమాట అంతే. ఇంకా చూసేయండి, ఇంకోండి ఇది నేను, ఇంక ఇది మా చెల్లి అనమాట. ఇక్కడ నేమ్స్ కూడా వేశారు, శిరీష అనేసి, అనుష శిరీష అని నేమ్స్ కూడా వేశారనమాట. చూడండి, అప్పుడు మేము హైదరాబాద్కి వచ్చిన కొత్తలో అనమాట ఇదైతే. ఇక్కడ మేము ఉన్నప్పుడు కొత్తలో ఈ ఫోటో. మా మమ్మీ ఇలా ఉందన్నమాట, మా డాడీ కొత్తలో వచ్చినప్పుడు మా డాడీ ఇలా ఉండి, మా మమ్మీ ఇలా ఉండి. కానీ వచ్చిన తర్వాత కొన్ని ఇయర్స్కి నా మ్యారేజ్ అయిపోయిన one and half year or two ఇయర్స్కి, అంటే మా చిన్న పాప కడుపులో ఉన్నప్పుడు మా డాడీ అయితే ఎక్స్పైర్ అయిపోయారు అనమాట, చనిపోయారు. ఈ మా మమ్మీ మా డాడీ, ఇంకా ఇది నేను చెల్లి అనమాట. ఇది మమ్మీ కుట్టించింది అనమాట, క్లాత్ తీసుకొని లంగా ఓణి అయితే కుట్టించింది. అప్పుడు మాకు లంగా జాకెట్ లంగా ఓణి అనేవి ఎప్పుడు వేసుకోలేదు. ఇది ఇక లంగా జాకెట్ మమ్మీ కుట్టించింది, నాకు కూడా ఉంది సేమ్, కాకపోతే రెడ్ ఉంటుంది నాది. ఇంక ఇది నేను మా చెల్లి. ఇది నాకు చాలా బాగా నచ్చాయి అప్పుడు పిక్స్, చాలా బాగున్నాను నేను చిన్నగా ఉన్నప్పుడు. నేను మా చెల్లి. అప్పట్లో కూడా ఇంత గ్రాండ్గా చేశారంటే మా మమ్మీ వాళ్ళు చాలా గ్రేట్. ఇవన్నీ ఫ్రూట్స్ అవి. ఇంక ఇక్కడ ఏమో ఈమెమో మా మమ్మీ, ఏమో పెద్దమ్మ అనమాట. ఈమె ఈమె మా పెద్దమ్మ, ఈమె మా అత్తయ్య, మా పిన్ని, ఈమె మా అత్తయ్య అంటే మా మా అమ్మ వాళ్ళ అన్న వాళ్ళ భార్య ఈమె, ఈమె అత్తయ్య, ఈమె అత్తయ్య, ముగ్గురము. ఈమె అక్క అవుతుంది, ఈమె కూడా అక్క, అత్తయ్య, పెద్దమ్మ, అత్తయ్య. వీళ్ళంతా ఊరు నుంచి, మా ఫంక్షన్ అయింది అయితే హైదరాబాద్లో అనమాట. వీళ్ళంతా ఊరు నుంచి అయితే వచ్చారు.
విలేజ్ నుంచి రావడానికి వాళ్ళకి చాలా కష్టం అయిపోయి అయినా వచ్చారు అక్కడ నుంచి. మా డాడీ మా డాడీ ఇదంతా శారీ శారీ కట్టుకున్నప్పుడు ఇది ఇంకా శారీ ఫస్ట్ టైం శారీ అయితే కట్టుకున్నా ఇది. ఇంకా మా చెల్లి లంగావోణితో ఉందన్నమాట. ఇంకా చెల్లికి లంగావోణి కట్టారు, ఎందుకంటే శారీ అయితే కట్టలేదు, లంగావోణి ఒకటే కట్టారు. ఇది ఇంకా మా మామయ్య తినే చనిపోయాడు. తిని చనిపోయిన మా మామయ్య చనిపోయిన సిక్స్ మంత్ ఆర్ సెవెన్ మంత్స్కి మా డాడీ కూడా ఎక్స్పైర్ అయిపోయారనమాట. మా వీళ్ళిద్దరూ ఒక ఇయర్లోనే చనిపోయారు. మా డాడీను మా మామయ్య, మా అత్తయ్య వీళ్ళు కూడా వాళ్ళు. చూడండి ఈ ఫోటో చాలా బాగుంటుంది నాది. నైస్ స్మైల్, అంటే సింపుల్గా స్మైల్ అయితే వస్తుంది అనమాట. ఇంక ఇది చూడండి ఎంత బాగుంది కదా. ఏదైనా సరే ఇది అప్పుడు అనుకునేదాన్ని ఇది ఫ్రేమ్ కట్టించుకోవాలి ఫ్రేమ్ కట్టించుకోవాలి, చూద్దాం ఫ్యూచర్లో కట్టించుకోవాలి అని ఉంది, కట్టిస్తా చూస్తా. ఇది మొత్తం ఇది చెల్లి, ఇది మా పెద్దమ్మ మా పెద్దనాన్న అనమాట. వీళ్ళు కూడా వాళ్ళే, వీళ్ళు వాళ్ళే. మా అత్తయ్య మా అత్తయ్యనే చనిపోయాడని చెప్పాను కదా, మా మామయ్య మా అత్తయ్య వీళ్ళిద్దరైతే లేరు ఇప్పుడు మాకు, వీళ్ళిద్దరైతే లేరనమాట. ఇంకా వీళ్ళేమో మా అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు అనమాట. వీళ్ళంతా మా పైన అపార్ట్మెంట్లో ఉంటారు వీళ్ళంతా. వీళ్ళు కూడా వాళ్ళే మా పైన అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు. వీళ్ళు కూడా చనిపోయారు, ఈయన కూడా లేరు. వీళ్ళంతా మా పైన అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు. ఇంకా వీళ్ళేమో మా ఊర్లో మా అత్తయ్య వాళ్ళు అనమాట. వీళ్ళు మా అత్తయ్య మా అత్తయ్య వీళ్ళేమో వీడు మా అత్తయ్య వాళ్ళ పాప, మా అత్తయ్య వాళ్ళ బాబు అనమాట. అంటే వీళ్ళ కాదు, వేరే మా అత్తయ్య వాళ్ళ. వీళ్ళు మా అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళే. వీళ్ళు కూడా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళే. వీళ్ళు కూడా అపార్ట్మెంట్ అంటే మా ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళు. వీళ్ళు హైదరాబాద్లో ఇంటి ఎదురుగా ఉన్న వాళ్ళు అనమాట. వీళ్ళు కూడా ఇంటి పక్క అటు సైడ్ ఉండేవాళ్ళు అనమాట. మా మమ్మీ ఈమె అప్పుడు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు వాళ్ళు అనమాట. వీళ్ళు వీళ్ళు మా ఊరు వాళ్ళే, మా అత్తయ్య మా పెద్దమ్మ అనమాట. వీళ్ళు ఈమె మా పెద్దమ్మ అంటే మా డాడీ వాళ్ళ అన్న వాళ్ళ వైఫ్ అనమాట మా పెద్దమ్మ. ఈ వీళ్ళ పిల్లలు అనమాట, వీళ్ళ ఇద్దరు. ఈమె పిల్లలేమో వీళ్ళిద్దరు, ఇతను బా వీళ్ళ బాబు వీళ్ళనమాట. వీళ్ళంతా కూడా మా రిలేటివ్స్, ఊర్లో ఉంటారు వీళ్ళంతా. మా అక్క మా బాబాయ్ వీళ్ళనమాట. ఇంకోండి నా లంగావోణి ఇదైతే, ఇది నాది, ఇది నా అవుట్ఫిట్ అనమాట. ఇది మా చెల్లిది, ఇది నాది లంగావోణి. అంటే ఇది ఇది ఇట్లా ఇట్లా క్రాస్లో ఉంటుంది, ఇది ఇది మ్యాచింగ్ టైప్, ఇది ఇది మ్యాచింగ్ టైప్ ఉంటుంది అనమాట. ఇంకా వీళ్ళంతా మా అక్క వాళ్ళు.
ఇంకో ఇదేమో నా ఇది చూడండి, ఇటు ఇటు ఒకలాగా, ఇటు ఇటు ఒకలాగా, అంటే ఇటు ఇటు రెండు కలిపి మ్యాచ్ గలీ గలీజ్గా ఉంటుంది బాగోదని చెప్పి ఇలా అయితే కవర్ చేసేది వీళ్ళు. ఇంకా అది ఇది ఒకటి ఫోటో. ఆ లైట్ ఫోక్స్కి కళ్ళు మొత్తం రెడ్గా అయిపోయి అసలు ఘోరంగా అయిపోయింది, కళ్ళు రెడ్గా అయిపోయింది అనమాట. ఇంక ఇవన్నీ అప్పుడు చిన్న చిన్నగా పెట్టారు ఫొటోస్. తినైతే నా బెస్ట్ నా బెస్ట్ ఫ్రెండ్, మా పిన్ని, వీడు మా మమ్మీ గాడు, మా తమ్ముడు, అంటే తమ్ముడు కాదు అన్న. ఈ బా ఇతను కూడా లేడు, ఈ బాబు, ఈ మా మామయ్య వాళ్ళ కొడుకు కూడా చనిపోయాడు. ఇంకా అత్తయ్య, వీళ్ళంతా మా వాళ్ళే. మా మామయ్య, మా మామయ్య కొడుకు కొడుకు అనమాట. ఇంకో మా అమ్మమ్మ, అప్పుడు మా అమ్మమ్మ ఉండే, నాకు మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. తిను మా అమ్మమ్మ అమ్మమ్మ అనమాట. ఇంక ఇవన్నీ మరి లేటెస్ట్ ఫొటోసే. ఇంకా అప్పుడు ఇలా ఉండేవాళ్ళం చిన్నగా అనమాట. ఇవంతా సిస్టర్స్ అనమాట, అక్క చెల్లెలు అనేసి దిగారు. ఇదంతా దిగాము సిస్టర్స్ లాగా. మా బాబాయ్, మా డాడీ, వీళ్ళ ఫ్రెండ్, ఇది నా ఫ్రెండ్, మా ఫ్రెండ్, ఇది మా ఫ్రెండ్. ఇలా అయితే దిగాం సింపుల్గా. ఇదంటే చుట్టపెట్ట గ్యాంగ్ గ్యాంగ్ ఇది మా అంతా గ్యాంగ్ అనమాట ఈ ఫోటో. ఇంకా లాస్ట్కి మా ఫ్యామిలీ ఫోటో బాగుంది కదా. ఇంకా ఇది ఈ ఫోటో కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఇది ఒక ఫోటో కార్నర్కి చాలా బాగా ఇచ్చారు ఈ ఫోటో. ఇంకా ఇది ఒకటి లాస్ట్ ఎండింగ్ లాస్ట్ ఎండింగ్. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. ఇలా అయితే నా ఫంక్షన్ వ్లాగ్ అయితే చూసేసారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అప్పుడు డేస్ మొత్తం గుర్తొచ్చాయన్నమాట. చిన్నప్పుడు ఎలా ఉన్నాను ఏంటనేది అయితే మొత్తం అంటే ఆలోచించాను. చాలా బాగా నచ్చింది. మీకు కనుక నచ్చిన